అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలోని ఈరోజు మనం 4వ అధ్యయనం గురించి అయితే చెప్పుకుంటున్నాం. మొదటి 3 అధ్యాయాలు కూడా మన ఛానల్లో వీడియోస్లో ఉన్నాయి, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఈరోజైతే దీపారాధన మహిమ గురించి తెలుసుకుంటున్నాం. ఈ విధముగా వశిష్ఠుడు కార్తీక మాసము వ్రతము యొక్క మహిమ వల్ల బ్రహ్మ రాక్షసులు జన్మ నుండి కూడా విముక్తి నొందిరని చెప్పుచుండగా జనకుడు, మహాతపస్వి, తమరు తెలియజేసిన ఇతిహాసాలు వినిన కొలది తనివితీరా వినాలనిపిస్తుంది. కార్తీక మాసంలో ముఖ్యముగా ఏమి ఏమి చేయవలెనో, ఎవరినుద్దేశించి పూజ చేయవలెనో వివరింపుము అని కోరగా వశిష్ఠుల వారు ఇట్లు చెప్పసాగిరి. జనక, కార్తీక మాసమందు సర్వ సత్కారములను చేయవచ్చును. దీపారాధనము అందు అతి ముఖ్యము. దీని వలన మిగులు ఫలము నొందవచ్చును. శివకేశవులిద్దరకు ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. శివాలయములో గాని విష్ణాలయమునందు గాని దీపారాధన చేయవచ్చును. సూర్యాస్తయమందు అనగా సంధ్య చీకటి పడు సమయాన శివకేశవుల సన్నిధిని గాని ప్రాకారమునందు గాని దీపము నుంచిన వారు సర్వ పాపములు పోగొట్టుకొని వైకుంఠ ప్రాప్తిని నొందుదురు. కార్తీక మాసమందు హరిహరాదుల సన్నిధిలో ఆవు నేతితో గాని, కొబ్బరి నూనెతో గాని, అవిసె నూనెతో గాని, విప్ప నూనెతో గాని, ఏది దొరకనప్పుడు ఆముదంతో గాని దీపము వెలిగించి ఉంచవలెను. దీపారాధన ఎటువంటి నూనెతో చేసినా కానీ వారు పుణ్యాత్ములుగాను భక్తిపరులుగాను అవుటయే కాక అష్టైశ్వర్యములు కలిగి శివ సాన్నిధ్యము కేగురు. ఇందుకొక కథ కలదు, వినుము. శత్రజిత్తు కథ. పూర్వము పాంచాల దేశమును పరిపాలించుచున్న రాజుకు సంతతి లేక అనేక యజ్ఞయాగాదులు చేసి తుదుట విసుగు చెంది గోదావరి తీరమున నిష్ఠతో తపమాచరించుచుండగా అచటకు పిప్పలాద మహర్షి వచ్చును. వచ్చి, పాంచాల రాజా, నీవెందులకు తపమాచరించుచున్నావు? నీ కోరిక ఏమి అని ప్రశ్నించగా, ఋషిపుంగవ, నాకు అష్టైశ్వర్యములు, రాజ్యము, సంపదలు ఉన్నాయి. నా వంశం నిలుపుటకు పుత్ర సంతానం లేక కృంగి కృషించి ఈ తీర్థ స్నానాలు తపమాచరించుచున్నాను అని చెప్పెను. అంత మునిపుంగవుడు, ఓయి, కార్తీక మాసమున శివ సన్నిధిని శివుడి యొక్క కృప కొరకు దీపారాధన చేసిన ఎడల నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి వెడలిపోయెను. వెంటనే పాంచాలరాజు తన దేశమును వెడలి పుత్రప్రాప్తికై అతి భక్తితో శివాలయమున కార్తీక మాసము నెల రోజులు దీపారాధన చేయించి దాన ధర్మాలతో నియమానుసారంగా వ్రతమును చేసి ప్రసాదాలను ప్రజలకు పంచిపెట్టుచు విడవకుండా నెల దినములు అటుల చేసెను. ఆ పుణ్యకార్యముల వలన ఆ రాజు భార్య గర్భవతి అయి క్రమముగా నవమాసాలు నిండిన తర్వాత ఒక శుభముహూర్తాన కుమారుడు కలిగెను. రాజకుటుంబీకులు మిగిలిన వారందరూ చాలా సంతోషించిరి. తమ దేశమంతటా పుత్రోత్సవాలు చేయించి బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి ఆ బాలునకు శత్రజిత్తు అని నామకరణం చేయించి అమిత గారాబంగా పెంచుచుండిరి. కార్తీక మాస దీపారాధన వలన పుత్ర సంతానం కలిగినందువల్ల తన దేశమంతటా ప్రతి సంవత్సరము కార్తీక మాస వ్రతములు, దీపారాధనలు చేయమని చెప్పి రాజు ఆజ్ఞాపించెను. రాజకుమారుడు శత్రజిత్తు దినదిన ప్రవర్ధమానముగా సకల శాస్త్రాలు చదివి ధనుర్విద్య, కత్తిసాము మొదలైనవన్నీ నేర్చుకొనెను. కానీ యవ్వనము రాగానే దుష్టుల సావాసము చేతను, తల్లిదండ్రుల గారాబం చేతను తన కంటికింపుగా స్త్రీలను బలాత్కరించుచు, ఎదించుచు, వారిని దండించుచు తమ కామ వాంఛను తీర్చుకొనుచుండెను. శత్రజిత్తు యొక్క తల్లిదండ్రులు కూడా తమకు లేక లేక కలిగిన సంతానమైన కుమారుడు కాబట్టి చూచి చూడనట్లుగా, విని విననట్లుగా ఉండిరి. శత్రజిత్తుకు ఆ రాజ్యంలో అడ్డు చెప్పే వారెవ్వరూ లేకపోవటంతో కత్తి పట్టుకొని ప్రజలను భయకంపితులను చేయుచుండెను. అటుల తిరుగుతూ ఉన్న రాజకుమారునికి ఒక అందమైన బ్రాహ్మణ పడుచు తారసపడినది. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుని భార్య, మిగులు రూపవతి. ఆమె అందచందాలు వర్ణించుట మన్మధులకైనా శక్యము కాదు. అట్టి స్త్రీ కంటపడగానే రాజకుమారుడు మతి మందగించి కొయ్యబొమ్మల వలె నిర్ఘాంతపోయి చూచుచూ ఉండెను. కామ వికారముతో నామెను సమీపించి తమ కామవాంఛను తెలియజేసెను. ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై కులము, శీలము, సిగ్గు విడిచి అతని చేయి పట్టుకొని తన శయన మందిరానికి తీసుకొని పోయి భోగములు అనుభవించెను. ఇట్లు ఒకరికొకరు ప్రేమలో పరవశులై అగుటచేత వారు ప్రతిదినము అర్ధరాత్రి ఒక అజ్ఞాతవాసంలో కలుసుకొనుచు తమ కామవాంఛను తీర్చుకొనుచుండిరి. ఇటుల కొంతకాలం జరిగెను. ఎటులనో ఈ సంగతి ఆమె భర్త అయిన విప్రవుడికి తెలిసినది. పసిగట్టి భార్యను రాజకుమారుణ్ణి ఒకేసారి చంపాలని నిర్ణయించుకొని ఒక ఖడ్గమును సంపాదించి సమయము కొరకు నిరీక్షించుచుండెను. ఇట్లుండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆ ప్రేమికులిద్దరూ శివాలయంలో కలుసుకోవాలని నిర్ణయించుకొనిరి. ఎవ్వరికీ తెలియకుండా రహస్య మార్గం గుండా బయలుదేరిరి. ఈ విషయాన్ని పసిగట్టిన బ్రాహ్మణుడు అంతకుముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగి ఉండెను. ఆ కామాంధులిద్దరూ గుడిలో కలుసుకునేటప్పటికీ చిమ్మ చీకట్లు అలుముకున్నాయి. చీకటిగా ఉన్నదని దీపముంటే బాగుండునని చెప్పి రాజకుమారుడు అనడంతో ఆమె తన పైట కొంగును చించి అక్కడున్న ఆముదము ప్రమిదలో ముంచి దీపమును వెలిగించెను. తర్వాత వారిరువురు మహానందంతో రతిక్రీడలు నడుపుటకు సిద్ధమగుచూ ఉండగా అదే అదునుగా నామె భర్త తన మొలకున్న కత్తిని తీసి ఒక్క వేటుతో తన భార్యను రాజకుమారుణ్ణి ఖండించి తాను కూడా పొడుచుకొని మరణించెను. వారి పుణ్యము కొలది ఆ రోజున కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం అగుట వలన ఆ రోజు ముగ్గురును చనిపోవుట వలన శివదూతలు ప్రేమించిన ఇరువురిని తీసుకుపోవుటకు, యమదూతలు బ్రాహ్మణుడిని తీసుకుపోవుటకు అక్కడికి వచ్చితిరి. అంత యమదూతలను చూసి బ్రాహ్మణుడు, ఓయి దూతలారా, నన్ను తీసుకుపోవడానికి మీరెలా వచ్చినారు? కామాంధులైనటువంటి కన్ను మిన్ను కానరానటువంటి పశుప్రాయమైనటువంటి వ్యవహారాలు నడిపించిన ఆ వ్యభిచారులను తీసుకుపోవడానికి శివదూతలు ఎలా వచ్చినారు అని ప్రశ్నించగా యమకింకర్లు, ఓ బాపడా, వారెంతటి నీచులైనా ఈ పవిత్ర దినమున అనగా కార్తీక పౌర్ణమి సోమవారం దినమున తెలిసో తెలియకో శివాలయంలో శివుని సన్నిధిలో దీపం వెలిగించుట వలన అప్పటి వరకు వారు చేసిన పాపములన్నీ నశించిపోయినవి. కావున వారిని కైలాసమునకు తీసుకొని పోవుటకు శివదూతలు వచ్చినారు అని, నీవు వీరిరువురిని సంహరించుట వలన పాపము చుట్టుకున్నది, అందుకని నీ కోసము మేము వచ్చినాము అని చెప్పి ఇలా చెప్పెను. ఇది అంటా వింటున్నటువంటి రాజకుమారుడు, అలా ఎన్నటికీ జరగనివ్వను, తప్పో ఒప్పులో అందరము చేశాము, ఎలాగున్నప్పటికీ మేము ముగ్గురము ఒకే సమయంలో ఒకే స్థలంలో మరణించితిమి, కనుక ఆ ఫలము మా అందరికీ వర్తించవలసిందే అని తాము చేసిన దీపారాధన ఫలములో కొంత భాగం ఆ బ్రాహ్మణుడికి దానము చేసెను.
ఒకే స్థలంలో మరణించితిమి.
వెంటనే అతనికి కూడా పుష్పక విమానం ఎక్కించి శివ సాన్నిధ్యం చేర్చితిరి. వింటివా రాజా, శివాలయములో దీపారాధన చేయుట వలన ఆ ప్రేమికులు చేసిన పాపములు పోవుటేగాక కైలాస ప్రాప్తి కూడా కలిగెను. కాన కార్తీక మాసంలో నక్షత్రమాలయందు దీపముంచిన వారు జన్మరాహిత్యముందురు. చతురార్ధ అధ్యాయము 4వ రోజు పారాయణం సమాప్తం. రేపు 5వ రోజు అధ్యయనం గురించి చెప్పుకుందాం. అందులో వనభోజ మహిమ గురించి తెలుసుకుందాం.